నమస్తే, welcome to India nine T V. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరి శెట్టి. మరి మనందరికీ తెలుసు, అంబటి రాంబాబు మరి పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ వెళ్ళారు. ఆ తర్వాత ఆయనకి ఈరోజు విచారణ చేపట్టారు. విచారణ చేపడితే మళ్ళీ ఒకసారి ఆయన రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి గుంటూరుకి తరలించిన తర్వాత మళ్ళీ ఒకసారి గుంటూరు కోర్టు మరొక పద్నాలుగు రోజుల పాటు అంబటి రాంబాబుకి మరి రిమాండ్ విధించింది. ఆయన మీద దగ్గర దగ్గర ముప్పై ఆరు కేసులు నమోదయ్యాయి. ముప్పై ఆరు చోట్ల కేసులు ఫైల్ అయ్యాయి. పీటీ వారెంట్ మీద మళ్ళీ అంబటి రాంబాబుని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచే అంబటి రాంబాబు మరొకసారి జైలుకు వెళ్తున్న పరిస్థితి మనందరం కూడా గమనించవచ్చు. ఇక మెగా బ్రదర్ నాగబాబు అంబటి రాంబాబుపై నిప్పులు చెరిగారు. వైసీపీ పార్టీ మీద కూడా నిప్పులు చెరిగారు. మరి మీరు బూతులు మాట్లాడితే ముద్దు పెట్టుకుంటారా మిమ్మల్ని అని చెప్పి నాగబాబు అంబటి రాంబాబు మీద ఫైర్ అయ్యారు. ఒకసారి నాగబాబు ఏమన్నారు విందాం ఒకసారి.
సోదరులకు టికెట్ ఎందుకు ఇచ్చాం? ఉన్న నియోజకవర్గంలో ఇరవై శాతం ఉన్న గౌడ సోదరులకు టికెట్ ఎందుకు ఇచ్చాం? అలాగే విశాఖపట్నం సౌత్లో కూడా కుల సమీకరణాలు పక్కన పెట్టి బీసీ యాదవ సోదరుడికి సీట్ ఎందుకు ఇచ్చాం? ఎందుకంటే మేము కులాలను కలుపుతూ ముందుకు వెళ్ళాలి అని మనసా వాచా కర్మణ నమ్మేవాళ్ళం కాబట్టి, కళ్యాణ్ గారి సిద్ధాంతాలను జనం కూడా నమ్మారు కాబట్టి వైజాగ్ సౌత్లో జనసేన అభ్యర్థి వంశీకృష్ణ యాదవ్ గారికి రాష్ట్రంలోనే అత్యధిక శాతం ఓట్లు వచ్చాయి. ఎందుకంటే ప్రూఫ్ ఇంకేం అవసరం లేదు. అయినా వైసీపీలోని నాయకులకి ఒక మునిశాపం ఉంది. వాళ్ళు నిజం మాట్లాడితే తల వెయ్యి ముక్కలే చస్తారు. నోరు విప్పితే చాలు అబద్ధాలు, లేదంటే బూతులు, ఈ రెండు తప్ప ఏమీ రావు వాళ్ళకి. చిన్న అవకాశం దొరికినా ఏవో మాయ మాటలు చెప్పి కులాలను రెచ్చగొట్టి కుల రాజకీయం చేయటం వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. అయినా ముఖ్యమంత్రిని బూతులు తిడితే జైల్లో పెట్టక ముద్దెట్టుకుంటారా? ఎలాంటి వాటి కులాన్ని ఆపాదించి కుల చిచ్చులు పెడదామనుకునే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తే దరిద్రం వదిలిపోద్ది. అయినా కాపు కులాన్ని పట్టుకొని తాగుబోతులు తిరుగుబోతులు అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడే అంబటి రాంబాబు లాంటి వాడిని కాపు కులానికి ఒక ఐకాన్గా రంగాగారి బొమ్మ పక్కన రాంబాబు బొమ్మ పెట్టి రుద్దే మీ వైసీపీ బ్యాచ్ని నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వీలైతే సమాధానం చెప్పండి. ఒకటి, రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గ్రేటర్ రాయలసీమలో అంటే పాత ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపూర్ ఈ ఆరు జిల్లాల్లో దాదాపుగా పదిహేను ఇరవై శాతం బలిజ కాపు ఉన్నా కూడా ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వలేదు. డెబ్బై నాలుగు అసెంబ్లీ సీట్లలో ఒక్క పరుచూరు తప్ప ఇంకా ఏ సీటు కాపులకు ఇవ్వలేదు వైసీపీ. ఈ వైసీపీ కాపు నాయకులు ఒక్కరైనా అంటే అంబటి కానీ పేర్ని నాని కానీ జగన్ని ప్రశ్నించారా?
ఈ రకంగా ఏదైతే ప్రశ్నల వర్షాన్ని అయితే కురిపించారు, మీరు కులాల మధ్య కుంపట్లు తెస్తాకి మీరు ట్రై చేశారు కాబట్టి మీకు నేరం చేశారు కాబట్టి మీకు శిక్ష అనుభవిస్తున్నారు.
నలభై శాతం
కాబట్టి మిమ్మల్ని ముఖ్యమంత్రి లాంటి ముఖ్యమంత్రిని పట్టుకుని లేదంటే ఉప ముఖ్యమంత్రిని పట్టుకుని మీరు బూతులు తిడతా ఉంటే మరి ముద్దు పెట్టుకుంటారా మిమ్మల్ని జైల్లో పెట్టకుండా అని మరి నాగబాబు అయితే ఒకంత ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. ఇక ఇంకొకటి, మీరు ఒక కాపు నేతగా అంబటి రాంబాబుని ప్రొజెక్ట్ చేస్తున్న తీరును చూస్తే నవ్వొస్తుందని చెప్పి ఆయన కాపు నేత అంటం ఏ రకంగా పరిపాటి, ఆయన పక్కన వంగవీటి మోహన్ రంగ గారు పెడతాం బొమ్మ పెడతాం ఏ రకంగా పరిపాటి, అయినా వైసీపీ వాళ్ళందరికీ కూడా ఒక ముని శాపం ఉందబ్బా, అదేంటంటే మీ యొక్క తలకాయి వెయ్యి ఒక్కలైపోతుంది మీరు నిజం మాట్లాడితే అని చెప్పి ఒక ముని శాపం ఉంది. అందుకనే మొదటి రోజు నుంచి వాళ్ళు ఇప్పటి వరకు కూడా అడ్డగోలుగా అబద్ధాలు ఆడుతూనే ఉంటారని చెప్పి ఎద్దేవా చేయటం జరిగింది. ఇక వైసీపీ వాళ్ళకి కాపుల మీద నిజంగా అంత ప్రేమ ఉంటే మీరు ఒకటి రెండు చోట్ల తప్ప ఎక్కడ కూడా బలిజ కాపు కులాలు ఒకటే అంటారు, ఎక్కడ కూడా మీరు కాపులకి సీట్లు ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు మీరు సీట్లు ఇవ్వలేదు? కాపుల మీద మీద నిజంగా ప్రేమ ఉందా? ఎంత రాజకీయం చేస్తున్నారు? దౌర్భాగ్యంగా ఉన్నారు. ఇలా బూతులు మంత్రులు బూతులు మాట్లాడుకుంటూ మీ వైసీపీ పార్టీ ఈ విధంగా వెళ్తూ ఉందని చెప్పి నాగబాబు అయితే ఫైర్ అవటం అయితే జరిగింది. ఒక ఓవరాల్గా చూసుకుంటే అంబటి రాంబాబు విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నువ్వు కానీ బూతులు తిట్టుకుంటూ బూతులు తిడతా ఉంటే మరి ఈ రకంగా మరి మిమ్మల్ని గౌరవిస్తారా? మరి తిట్టకుండా లోపల జైల్లో పెట్టకుండా ముద్దు పెట్టుకుంటారా? మీకే కాదు, ఎవరు మాట్లాడినా ఇక్కడి నుంచి కూడా మరి వైసీపీలో కావచ్చు, టీడీపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు, ఎవరైనా బూతులు తిట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు జైలు పాలు అవ్వక తప్పదు, తస్మాత్ జాగ్రత్త అని మరి జనసేన నేత మరి నాగబాబు అయితే, మెగా బ్రదర్ నాగబాబు అయితే స్పందించారు. రానున్న రోజుల్లో వైసీపీ పార్టీలో ఏం జరగబోతుందని ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉంటుంది అన్నట్టుగా కూడా మనకి మరి ఈ సిచ్యువేషన్ బట్టి అయితే చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే అంబటి రాంబాబుకు మనకు తెలుసు, ఇప్పుడే మాట్లాడుకున్నాం, అంబటి రాంబాబుకు మరొక పద్నాలుగు రోజుల పాటు మరి రిమాండ్ పొడిగించారు. ఫిబ్రవరి ఇరవై రెండు వరకు కూడా రిమాండ్ పొడిగించారు. మరి అంబటి రాంబాబు జడ్జి ముందు ఆయన కొంత ఎమోషనల్గా లోనయ్యేటట్టుగా తెలుస్తుంది. ఆయన మరి నాకు సరిగ్గా ట్రీట్మెంట్ చూడట్లేదు అని చెప్పి ఆయన కొంత కన్నీటి పర్యంతమైనట్టుగా కూడా తెలుస్తుంది. మరి చూడాలి అంబటి రాంబాబుకి తర్వాత అయినా మరి ఆయన బయటకు వస్తారా? మరి మరిన్ని కేసులు మీద ఆయన మీద ఉండటం వలన అక్కడి నుంచి అక్కడికి మరి కోర్టు నుంచి మళ్ళీ పోలీసులు అదుపులోకి తీసుకుంటారా అనేది మనందరం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక మెగా బ్రదర్ నాగబాబు అయితే అంబటి రాంబాబుకి అయితే గట్టి కౌంటర్ ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికీ కూడా అంబటి రాంబాబు చేసిన పని కరెక్ట్గానే ఉందని చెప్పి వైసీపీ మాట్లాడతాన్ని మరి మేము కరెక్ట్ కాదంటున్నామని చెప్పితే కూటమి చెప్తుంటే మీరందరూ కూడా కేవలం ఒక రాజకీయ దురుద్దేశంతో మంచి వ్యక్తి అయినట్టు అంబటి రాంబాబుని ఈ రకంగా హింసిస్తున్నారని చెప్పి వైసీపీ నేతలు మాట్లాడుతున్న పరిస్థితి. మీరేమంటారో కింద కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ అయితే చేయండి. మరి చెప్పండి, అంబటి రాంబాబు మీద నాగబాబు చేసిన వ్యాఖ్యలు కరెక్టా కాదా? కమెంట్ బాక్స్ రూపంలో కమెంట్ చేయండి. ఇది వాళ్ళ స్పెషల్. నమస్తే.